Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం డిండి ఏదైతే మనకు శ్రీశైలం ప్రధాన రహదారిలో డిండి ఏదైతే ఇక్కడ మనకు ఆ రోడ్డు కొంచెం నిన్న ఏదైతే మౌంత తుఫాను వల్ల అతలాకుతలమైన సందర్భం చూస్తున్నాము. ఇక్కడ డిండి ప్రాజెక్టు నుంచి కొంచెం డిండి డ్యామ్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ మనం దాదాపుగా ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర చూస్తున్నాము. వాటర్ అయితే వాటర్ ఫ్లోయింగ్ మామూలుగా చాలా బీభత్సంగా ఉంది. సో దాదాపు నిన్న మధ్యాహ్నం నుంచి ఇది ఇక్కడ ఈ సిచ్యువేషన్ సందర్భంలో చూసినట్టయితే ఇక్కడ మనకు ఇక్కడ స్థానిక ఎస్ఐ గారు ఉన్నారు, వెంకరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, ముందుగా మీకు నమస్తే అండి. సో ఈ తుఫాను వల్ల నిన్న ఎప్పటి నుంచి మనకు ఈ ప్రభావం చూపించింది? శ్రీశైలం ప్రధాన రహదారి కాబట్టి వచ్చే ప్రయాణికులకి మీరేం చెప్పగలరు?
నిన్న రాత్రి కురిసిన వర్షానికి మనకు డిండి డ్యామ్ అనేది పూర్తిగా నిండిపోయింది. చుట్టుపక్కల ఆయకట్టు ప్రాంతం కూడా పూర్తిగా చెరువులతో నిండిపోయింది. దాంతో ఫ్లో ఎక్కువైపోయి అలుగుబారి ఈ రోడ్డు పైనుంచి నిన్న వాటర్ వచ్చినాయి. నిన్న మధ్యాహ్నం నుంచి మనం ముందస్తుగానే అంచనా వేసి ప్రయాణికుల రాకపోకలు ఆపేసినాము. సో ఎందుకంటే రోడ్డు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండే, అందుకని ఆపేసినాము. దాని తర్వాత మా ఈవినింగ్ ప్రాంతంలో రోడ్డు కొంచెం డ్యామేజ్ అయిపోయింది, కొంచెం సైడ్ రోడ్డు డ్యామేజ్ అయింది, కాజ్వే బ్రిడ్జ్. సో అందుకని చెప్పేసి హైదరాబాద్ నుంచి శ్రీశైలం, శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెహికల్స్ కూడా ఎక్కడెక్కడ ఆపేసినాము. ఆపేసే వాళ్ళకు రిటర్న్ రూట్, డైవర్షన్ రూట్లు పెట్టేసినాము. ఇప్పుడు శ్రీశైలం నుంచి మనకు హైదరాబాద్ వెళ్ళాలనుకున్న ప్రయాణికులు కానీ వాహనాలు కానీ అజీపూర్ చౌరస్తా నుంచి towards via Uppunuthala, Tadur, Chintapalli bridge, Polkampalli village, Kondareddypalli, CM Sarva village, Kondareddy village, Kalwakurthy నుంచి హైదరాబాద్ వెళ్ళొచ్చు. సేమ్ హైదరాబాద్ నుంచి వచ్చి కూడా సేమ్ అదే రూట్ ఫాలో కావచ్చు. మధ్యలో ఉప్పునుంతల మండలం కూడా టచ్ అవుతుంది. సో ఆ పబ్లిక్ అందరూ కూడా ముందస్తుగా అందరికీ కూడా ప్రెస్ నోట్ కూడా ఇచ్చినాము. ప్రయాణికులందరూ కూడా సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేసినాము, ఎలాంటి ఇబ్బంది కలగకుండా. సో దయచేసి రోడ్డు వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఆ డైవర్షన్ రూట్లు వాడుకోవాలని మనం చేస్తున్నాం.
ఈ వరద వల్ల దాదాపుగా రోడ్ అయితే చాలా డ్యామేజ్ అయింది. మళ్ళీ మనకు ఇది మళ్ళీ ఈ రోడ్డు క్లియర్ అవడానికి ఎన్ని రోజుల సమయం పట్టవచ్చు?
అదే వాస్తవానికి అది మన పరిధి కాదు, ఆర్ఎన్బి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసినారు ఆల్రెడీ. అది సంబంధిత అధికారులు వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని చెప్పినారు. దీనికి వాళ్ళు కంప్లీట్ చేస్తారు.
సార్, జనరల్గా శ్రీశైలంకి ఎక్కువ అంటే ఫ్లో ఉండే ఏరియా కాబట్టి సో హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి శ్రీశైలానికి వెళ్ళే వచ్చే భక్తులకు మీరు ఏం చెప్పారు?
భక్తులు ఇప్పుడు కొంచెం వాతావరణ పరిస్థితులు ఎక్కడెక్కడ రోడ్లు కూడా డ్యామేజ్ ఉన్నట్టు వీలైనంత వరకు ఎమర్జెన్సీ అయితే తప్పిస్తే మిగిలిన వాళ్ళు కొంచెం వాయిదా వేసుకోవడం మనం ఇచ్చే సలహా.
కాకపోతే వచ్చే వాళ్ళకు కూడా మనం ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసినాం, సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేసినాం, దాన్ని వాడుకోవచ్చు.
సార్, ఈ ప్రాంత ప్రజలకి, రైతులకి, చాలా మంది రోడ్ సైడ్ కొంచెం చిన్న చిన్న వ్యవసాయం చేసుకునే వాళ్ళకి అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే మీరు ఎస్పీ గారి ఆదేశాల మేర కూడా అప్రమత్తం చేశారు. సో పైగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఫైనల్ ఏంటంటే ప్రజలందరూ కూడా ఇది వర్షాకాలం ప్లస్ తుఫాను ప్రాంతం ఎఫెక్ట్ అయింది, బాగా అయింది కాబట్టి రైతులు కానీ వాళ్ళ పాడి పంటలు కానీ లేదంటే వాళ్ళ పశువులు కానీ ప్లస్ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వీలైనంత ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని ఏదైనా ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితి ఉంటే పోలీసు వారికి మా బృందాలకి ఇన్ఫార్మ్ చేస్తే మేము తగు సహాయం చేస్తామని చెప్పారు.
సార్, ఇక్కడికి వచ్చినాక తెలిసింది గట్ట అవతల ఒక గొర్రెల కాపరి ఉన్నాడు కదా, వాళ్ళని ఎట్లా రెస్క్యూ చేసే ప్లాన్లు చేస్తారు?
నిన్న మాకు ఉదయం ఇన్ఫర్మేషన్ వచ్చింది, నిన్న మధ్యాహ్నం నుంచి చిక్కున్నారు వాళ్ళు. వాళ్ళని ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాము, వీలైనంత తొందరగా వాళ్ళని బయటకు తీసుకొస్తాం. ప్రస్తుతానికి వాళ్ళు అవతల రోడ్డు వైపులా వాగవతల సేఫ్ ఉన్నారు, వాళ్ళని జాగ్రత్తగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
నిన్నటి నుంచి వాళ్ళు ఇరుక్కున్నారు, వాళ్ళకి ఫుడ్ కానీ అవన్నీ ఇబ్బంది క్రమంలో ఉంది. ఎలాంటి రిస్క్ చేసి పొలాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారు? ఎంత సమయం కూడా పడుతుంది?
సమయం ఎంత అని చెప్పలేము, రోప్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, వీలైనంత తొందరగా తీసే ప్రయత్నం చేస్తాం.
సో మనం ప్రస్తుతానికి డిండి దగ్గర ఉన్నాము. సో ఇక్కడ చూస్తున్నాం మనకు రోడ్ అవతల ఒక మనిషి కనిపిస్తున్నాడు గట్టు మీద, గొర్రెల కాపరి. దాదాపు నిన్న నుంచి మనకు అక్కడ ఇరుక్కున్న సమయం చూస్తున్నాము. వాళ్ళని కూడా ఇక్కడ పోలీస్ శాఖ వారు కూడా చాలా తీవ్రంగా వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇప్పటికే వాళ్ళ రోప్స్ కానీ ఇంకేదన్నా ఎక్విప్మెంట్ చాలా, ఎందుకంటే చాలా సీరియస్గా ఉంది, చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న ఈ నదిని చూస్తూ ఉంటే చాలా భయంకరంగా ఉంది. ఈ చుట్టుపక్కల కూడా దాదాపు ఏదైతే మొంత ఆ తుఫాను వల్ల ఇది అతలాకుతలం చేసిన సందర్భం చూస్తున్నా అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణ కానీ ప్రధానంగా రోడ్లు అయితే చాలా దారుణంగా అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ ఉధృతాన్ని ఆపలేని పరిస్థితి ఉంది. మళ్ళీ ఇంకొక 2 రోజులు ఉందంటున్న వర్షాలు. సో మొత్తానికి ఈ ప్రాంతం అయితే కూడా ఇది దాదాపు అప్రమత్తంగా ఉండాల్సిన పని ఉందని ఇక్కడ ఎస్పీ గారి ఆదేశాల మేరకు కూడా ఇక్కడ అధికారులు, పోలీసు వారు కూడా చాలా మొత్తానికి పబ్లిక్ ని కూడా అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నంలో వాళ్ళు నిమగ్నమైపోతా ఉన్నారు. చూడాలి, ఇక్కడ చాలా వరకు అయితే చాలా నష్టం అయితే జరిగింది. సో ఈ నష్టపరిహారాన్ని ఎట్లా ఫిల్ చేస్తారు అనేది కూడా ప్రభుత్వం తర్వాత వాళ్ళు ఒక ఆలోచన, ఒక కమిటీ వేసుకుందా ఒక ప్రయత్నం తీసుకునే ఆలోచన చేస్తారు. ఇక్కడ మొత్తానికి గొర్రెల కాపరిని కాపాడే ప్రయత్నంలో పోలీసు వారు అయితే చాలా సీరియస్ గా ఉన్నారు. మనం చూస్తున్న ఈ ప్రాంతం ఇది దాదాపు డిండి ప్రాజెక్ట్ నుంచి నేరుగా శ్రీశైలం వెళ్ళే దారి ఇది. కొంచెం ముందుకెళ్ళి అక్కడ జేసీబీ అక్కడ వెహికల్స్ ఉన్నాయి, అక్కడ రోడ్ కట్ అయింది. ఆ కట్ అవడం వల్లనే నిన్న దాదాపు 3-4 గంటల ప్రయత్నంలో 3-4 గంటల సమయంలో కూడా చాలా మంది శ్రీశైలం వెళ్ళే భక్తులు కావచ్చు, వచ్చే వాళ్ళు కావచ్చు, వీళ్ళు road diversion already press note release ద్వారా వాళ్ళు ఒక ప్రయాణికులకు చెప్పే ప్రయత్నం చేశారు. ఏదైతే కల్వకుర్తి నుంచి ఏదైతే సీఎం గారి విలేజ్ కొండారెడ్డిపల్లి నుంచి పోల్కంపల్లి ద్వారాగా అట్లా డిండి చింతలపల్లి నుంచి అట్లా ముందు దీనికి ముందు హాజీపూర్ జంక్షన్లో ఆ రోడ్ డైవర్షన్ ఇచ్చారు. ప్రధానంగా చాలా మంది శ్రీశైలంకి వెళ్ళే భక్తులు కూడా ఈ రోడ్ డైవర్షన్ని ఉపయోగించుకొని మీరు ఆ రూట్ తీసుకున్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు నేరుగా శ్రీశైలం దేవాలయానికి చేరుకోవచ్చు. తిరిగి కూడా అదే రోడ్డు మార్గం ద్వారా వస్తే మీరు ఈజీగా మళ్ళీ మీ సురక్షితమైన ప్రాంతాలకి చేరుకునే ప్రయత్నం చేయొచ్చు. సో ఏదేమైనా రిస్క్ చేసి ఈ రోడ్లకు రాకుండా ఉండాలని పోలీసు వాళ్ళు పదే పదే చెప్పుకొస్తున్నారు. చాలా వరకు కూడా ఇంకా ఇది ఒక వారం రోజులు కూడా ఇలాంటి వాటర్ ఈ ఉధృత తగ్గేటట్టు లేదు. ఎందుకంటే చాలా వరకు కూడా దాదాపు 2 నుంచి 3 రోజులు 3 నెలలు వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఎక్కడ చూసినా ఏదైతే చెరువులు కానీ వాగులు కానీ కుంటలు కానీ మొత్తం కూడా జలమయమైనాయి. సో చూసినట్టయితే మరి కొంచెం మనం ముందుకెళ్ళి మరిన్ని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మరికొందరు స్థానికులు ఉన్నారు. వాళ్ళ ఆలోచన అంటే ఈ ప్రభావం ఇప్పటివరకు మేము చూడలేదు అని అంటున్నారు కదా, దాదాపు ఎన్ని సంవత్సరాల కింద ఇలాంటి ప్రభావం చూసారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని చెప్పండి అన్న.
నాది 35 సంవత్సరాలు, నా పేరు జగన్. 35 సంవత్సరాలు నేను ఒక 10 సంవత్సరాలు, ఒక 25 సంవత్సరాల నుంచి చూడంగా ఎన్నడూ చూడలే ఇంత ప్రభావం వాటర్. ఇది ఫస్ట్ టైం చూడడం.
ఇలాంటి ప్రభావంతో కాకుండా ఇంత డ్యామేజ్ కూడా జరిగింది కదా, సో ఇలాంటిది మీరు దాదాపు ఎన్ని సంవత్సరాల కింద ఇలాంటివి చూస్తారా అసలు చూడలేదా?
చూడలే మేము అస్సలు. నేను పుట్టిన కాని చూడంగా నేను చూడలే ఇలాంటి ప్రభావం ఎన్నడూ చూడలే కూడా.
మీరు చెప్పండి.
సార్, ఇది ఈ బ్రిడ్జ్ చేయడం వల్ల ఇప్పుడు ఇంతవరకు సేఫ్ ఉండలేకపోతుండే. అప్పుడు మనం ఎడ్ల బండ్లు అప్పుడు ఉన్నప్పుడు డిండి మాకు మార్కెట్ ఉంటుండే. మాది డిండి యువతల కాబట్టి మాది ఉప్పునుంతల డివిజన్ కిందకి వస్తుంది. ఉప్పునుంతల డివిజన్ కిందకి లత్తీపూర్, ఇరటంపల్లి, వెల్టూరు, ఐవార్పల్లి దగ్గర నుంచి మొత్తం మార్కెటింగ్ ఉంటుండే. మాకు శుక్రవారం అంగడి అంటే ఇక్కడ నుంచే వస్తాం ఎక్కువ. కాకపోతే ఈ నేషనల్ రోడ్, ఈ రోడ్ కావడం వల్ల ఏమైందంటే బ్రిడ్జిలు అయినాయి. కాకపోతే ఈ బ్రిడ్జిలు ఇంత హెవీగా రావడం, వాటర్ రావడం, నిన్న మన దగ్గర ఇట్లా వచ్చినాయి వాటర్ 2-3. ఇప్పుడు బ్రిడ్జ్ చేసిన తర్వాత 2-3 సార్లు డ్యామ్ గిట్ట నిండేది, బ్రిడ్జిలు వచ్చినాయి. కానీ వచ్చిన వాటర్ ఇంత స్టోరేజ్ కాలేదు. పైనుంచి ఎక్కువ ఉధృత రావడం వల్ల రోడ్డు డ్యామేజ్ అయింది.
వాటర్ లైఫ్లో ఇప్పటి వరకు 30 సంవత్సరాలు అంటారు కొంతమంది పెద్దలు గిట్ల అంటారు, 40-50 సంవత్సరాల నుంచి ఎంతవరకు రాలేదు ఇలాంటి వాటర్, ఎప్పుడు చూడలేదు, ఇంత ఒత్తిడిగా వాటర్ గిట్లా రాలేదు, ఇంత నష్టం గిట్ల రోడ్డుకు చాలా ఇబ్బందిగా అయింది.
ఇంత పెద్ద బ్రిడ్జి కొట్టుకుపోయేంత ప్రభావం వచ్చిందంటే ఇది మామూలు విషయం ఏం కాదు కదా.
మామూలు విషయం కాదు సార్. ఎక్కువ తుఫాన్ ప్రభావం అని అంటారు కాబట్టి పైన జరుగుతుంది, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మన ఏరియాకు ఇది మన వాతావరణానికి మాత్రం ఇక్కడ వాటర్ ఎక్కువ సోర్స్ వాడడం, ఎక్కువ వాతావరణం మాత్రం వాటర్ ఎక్కువ ఫ్లోర్ అయింది సార్. ఇక్కడ
మీకు తెలిసినంత వరకు ఈ చుట్టుపక్కల ఏమైనా నష్టం జరిగిందా?
నష్టాలంటే పంటలు చాలా నష్టమైనాయి సార్. పశు రక్షణ కానీ జంతువులు కానీ ఇప్పుడు గొర్రెలు జువాలు ఉన్నాయి, అలాంటివి ఈ మా లోకల్గా ఇప్పుడు మాకు ఎక్కడ ఇక్కడ గోనంపల్లి నుంచి ఇక్కడ డిండి వరకు మాకు ఈ ఏరియాలో మాత్రం కాలేదు. ప్రాణ నష్టం కానీ పశువులు కానీ గొర్రెలు కానీ ఎక్కడ పంట మాత్రం చాలా విపరీతంగా నష్టమైంది సార్. వర్షాలు వాగుపంటి మోటార్లు కానీ రైతులకు చిన్న చిన్న రైతులు చాలామంది ఇక్కడ నుంచి వాటర్ వేసి అక్కడ ఎలా తీసుకున్నారు, కానీ చాలా నష్టమైంది సార్. వర్షాలు పంట నష్టం మాత్రం చాలా పోయింది సార్.
చూస్తున్నాం ఇక్కడ మనము ఏదైతే గొర్రెల కాపరి ఇక్కడ అక్కడ ఆ చివరిలో ఇరుక్కుపోయిన సందర్భం చూస్తున్నట్టు వాళ్ళని కాపాడే ప్రయత్నంలో పోలీసు వారు ఇక్కడ గజగీతగాళ్ళ సహాయంతో, తాడు సహాయంతో, కర్రల సహాయంతో ఇటు నుంచి ఆ చివరికి వెళ్ళి ఆ చివరి నుంచి ఆ గట్టు మీద వెళ్ళేసి వాళ్ళని సురక్షితంగా తీసుకురావాలి. అంటే అక్కడ ఇద్దరు ఇరుక్కుపోయారు. నిన్న వెళ్ళారు వాళ్ళు. గొర్రెల కాపరి వెళ్ళడం వల్ల ఈ వాటర్ ప్రవాహం పెరగడంతోనే వాళ్ళు అక్కడే ఉన్నారు. నైట్ మొత్తం అక్కడే తిండి తిప్పలు లేకుండా సంథింగ్. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళని కాపాడే ప్రయత్నంలో నిజంగా కీలకంగా ఈరోజు పోలీసు వారు కావచ్చు, ఇక్కడ లోకల్ గజయిత వాళ్ళు కూడా వాళ్ళ సహాయంతో మొత్తానికి ఆ చెరువులోకి దిగే ప్రయత్నం చేసి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. సో Mee TV ఎక్స్క్లూజివ్గా ఈరోజు Mee TV ప్రేక్షకులకి అందించే ప్రయత్నం చేస్తూ ఉంది. చూడాలి మనం ఎట్లా కాపాడుతారో ఈరోజు మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఇది కొంచెం రిస్క్ ఆపరేషన్ అయినా కూడా వాళ్ళు కొంచెం కర్రలు తాడు సహాయంతో ఆ చివరికి వెళ్ళాలి. సో వాటర్ అయితే ఫ్లోయింగ్ అయితే చాలా ఎక్కువగా ఉన్న సందర్భం చూస్తున్నాము. చూడాలి ఆ వాటర్ ప్రవాహానికి వాళ్ళు అటువైపు ఏం చేస్తారో చూద్దాం.
ఓకే, నేను DSP అచ్చంపేట. నిన్న కురిసిన ఈ భారీ వర్షాలకి NH 765 ఈ జాతీయ రహదారి, ఇది హైదరాబాద్ టు శ్రీశైలం, దీని మీద ఈ డ్యామేజ్కు డిండి దాటిన తర్వాత ఒక చిన్న మైనర్ బ్రిడ్జ్ ఉన్నది. ఇది బాగా వరదల వల్ల డ్యామేజ్ అయింది. దానివల్ల ఈ శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి మీద మేము రాకపోకల్ని నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు దాని పునరుద్ధరణ చర్యలు ఆల్రెడీ స్టార్ట్ చేసిండ్రు. కాకపోతే ఇది ఎంత టైం పడుతుంది అనేది మేము చెప్పలేము. ఇది హైవే అథారిటీ వాళ్ళు సర్వే చేసి దాన్ని నిర్ణయిస్తారు. అదేవిధంగా ఈ వర్షాల వల్ల నిన్న ఈ వాగు అవతల సైడు ఒక ఇద్దరు భార్యాభర్తలు, కడారి గణేష్ అండ్ సువర్ణ అని భార్యాభర్తలు, వాళ్ళు గొర్రెల కాపర్లు అక్కడ చిక్కుకొని పోయి ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేదు. వాళ్ళని తీసుకురావడానికి ఆ ప్రయత్నం చేస్తున్నాము. ఓకే,
ఇది మొత్తం ఎన్ని రోజులు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది సార్? మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడానికి ఎంత సమయం పట్టవచ్చు మనకి?
చెప్పలేము, వారం 10 రోజులు పడుతుండొచ్చు మినిమం. వారం 10 రోజులైతే పక్కా పడుతుంది. ఆ తర్వాత ఇంకా స్పీడప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధికారులు, త్వరలో అవుతుండొచ్చు.
శ్రీశైలం వెళ్ళే భక్తులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా
వాళ్ళు ఆల్టర్నేటివ్ రూట్ చూసుకోవాలి, అది కూడా బాగానే ఉంది. అది మాకు హాజీపూర్ చౌరస్తా నుంచి డిండి చింతపల్లి, కొండారెడ్డిపల్లి, కల్వకుర్తి మీదుగా హైదరాబాద్కు ఎలాంటి ఇబ్బంది లేదు. అవి కూడా సైనేజెస్ ఏర్పాటు చేసినాము. ఆ విధంగా మేము మా పికెట్లు కూడా పెట్టేసి వాళ్ళకు గైడ్ చేయడం జరుగుతుంది.
ఈ ప్రాంత రైతులకి ప్రజలకి ఏం చెప్తారు?
ఏం లేదు, ఈ అనవసరంగా ఈ వరదలు వస్తున్నాయి, తెలిసి తెలియక ఈ నీటి ప్రవాహం మధ్యలో వాళ్ళు ఈ గొర్రెలకు సంబంధించిన ఇట్లాంటి షెడ్లు వేసుకుంటున్నారు, లేదా పశువులను మేపడానికి పోతున్నారు. ఇలాంటి సందర్భంలో అట్లా తెలియకుండా పోయి ప్రమాదంలో ఉండొద్దు, సేఫ్ జోన్లో ఉండాలని తెలియజేస్తున్నాను.
మొత్తానికి వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా వాళ్ళు ఇలా పోలీసు రెస్క్యూ చేసి కాపాడారు. కడారి గణేష్, కడారి సువర్ణ వాళ్ళని కాపాడి నిజంగా వాళ్ళని జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చిన ప్రయత్నం చూస్తా ఉన్నాం. ఇక్కడ Mee TV ఎక్స్క్లూజివ్గా ఈ రోజు మనం వాళ్ళని చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొత్తానికి ఇక్కడ భారీ వరదల్లో వాళ్ళు దాదాపు నిన్న 2 గంటలకు అక్కడ చిక్కుకున్న ఏదైతే నైట్ మొత్తం అక్కడే ఉండి ఇప్పటి వరకు దాదాపు రెస్క్యూ ఆపరేషన్ లో వాళ్ళని కడారి గణేష్ అండ్ సువర్ణ గారిని సురక్షితంగా వాళ్ళని బయట తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. మొత్తానికి డిండి దగ్గర ఉధృతంగా ప్రవహిస్తున్న ఇక్కడ డ్యామ్ ఏదైతే మనం వాగు దగ్గర ఉన్నామో ఇక్కడ మొత్తానికైతే కొంచెం చాలా విషమంగానే ఉంది. అంటే ఎందుకంటే చాలా డేంజర్ జోన్ లో ఉంది ఈ ప్రాంతం అంతా. చాలా ఎంత స్పీడ్ గా ప్రవహిస్తుంది వరద నీరుని. ఇప్పటికైనా ప్రయాణికులు ఇక్కడ రాకపోకలు ఇప్పటికే మొత్తానికి ఇక్కడ నిలిపివేయడం జరిగింది. రూట్ కూడా డైవర్షన్ చేయడం జరిగింది. సో సకాలంలో అందరూ కూడా ఆలోచన చేసి ఈ ప్రాంతాన్ని డైవర్షన్ తీసుకొని శ్రీశైలం వెళ్ళే ప్రాంతం కూడా వేరే రూటు మళ్లించాలని కూడా పోలీసు వారు ఇప్పటికే చాలా మందికి మీడియా మాధ్యమాలలో వాళ్ళు చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇక్కడ చూస్తున్నట్టయితే మొత్తానికి సురక్షితంగా బయట తీసుకొచ్చే ప్రయత్నం పోలీసు శాఖ వారు చాలా నిజంగా వాళ్ళని అభినందించాల్సిన విషయం ఇది. మొత్తానికి చూస్తున్నాను MeeTV news డిండి డ్యామ్ దగ్గర.